పచ్చకామెర్లు వీటికి సంబంధించి ఆయుర్వేదంలో ఎటువంటి చికిత్స విధానాలు ఉన్నాయి, అసలు జాండీస్ రావడానికి కారణాలు ఏంటి అనే అంశాలని ఈరోజు డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ సుందర్రాజ్ పెరుమాల్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, జాండీస్ గురించి మనం డిస్కస్ చేస్తే అసలు ఈ జాండీస్ రావడానికి కారణాలు ఏమై ఉంటాయి? ఇప్పుడు ఎక్కువగా డ్రింక్ చేసే వారిలో మనం చూస్తూ ఉంటాం ఈ జాండీస్ అనేది.
అవును.
రీసెంట్గా నాకు తెలిసిన I mean నా ఫ్రెండు ఎక్కువగా ఓవర్ డ్రింక్ చేయటం వల్ల జాండీస్ అంటే ఈ లివర్ మొత్తం డ్యామేజ్ అయిపోయి చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
అవును. అవును. అవును.
సో ఇటువంటి వారు చాలామంది ఉన్నారు సార్.
అవును.
అసలు ఏంటి అసలు జాండీస్ రావడానికి గల కారణాలు ఏంటి?
సో జాండీస్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయండి. మనం పచ్చకామర్లు అంటాము, సంస్కృతంలో కామల అంటారు. సో ఇందాక మీరు చెప్పినటువంటి కారణం ఆల్కహాలిక్ లివర్ సిర్రోసిస్. ఆల్కహాల్ అతిగా తీసుకోవడం వల్ల దాన్ని శరీరంలోంచి బయటికి ఆ టాక్సిసిటీని పంపించడానికి విపరీతంగా లివర్ పనిచేసి దానివల్ల లివర్ డ్యామేజ్ అయ్యి లివర్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల వచ్చినటువంటి ఒక రకమైనటువంటి జాండీస్ అన్నమాట.
ఓకే.
అది కాకుండా వైరస్ల వల్ల కూడా వస్తుంది. Why hepatitis A, hepatitis B, C, D, E అలా ఐదు రకాల హెపటైటిస్ వైరస్ల వల్ల కూడా జాండీస్ వచ్చే అవకాశం ఉన్నదన్నమాట. అలాగే కొన్ని రకాలైన మందులు విపరీతంగా వాడడం వల్ల కూడా ఈ లివర్ దెబ్బతిని దానివల్ల జాండీస్ వచ్చే అవకాశం కూడా ఉన్నది. అయితే జనరల్గా శరీరంలో జరిగేది ఏంటి అంటే మన రక్త కణాలు వాటి పని అవి చేస్తాయి కదా, ఆ పని అయిపోయిన తర్వాత వాటిల్ని మ్యాక్రోఫేజెస్ అనేవి తినేస్తాయి అన్నమాట. అంటే అవి ముసలైపోయిన తర్వాత వాటిని తినేస్తాయి. సో స్ప్లీన్లో జరుగుతుందన్నమాట ఈ పని. ఆ బ్లడ్ సెల్స్లో హిమోగ్లోబిన్ అనేది ఉంటుంది, అదే ఆ పిగ్మెంటే మనకి రక్తం ఎర్రగా కనబడేలాగా వచ్చేటువంటి పిగ్మెంట్.
ఓకే.
ఆ హిమోగ్లోబిన్ని రెండుగా డివైడ్ చేస్తుంది అక్కడ స్ప్లీన్లో, హీమ్ అని గ్లోబిన్ అని. గ్లోబిన్ అనేది ప్రోటీన్ అనమాట. ఆ హీమ్ ఏదైతే ఉన్నదో దాని నుంచి ఈ బైలురిబిన్ అనేటువంటి తయారవుతుంది అనమాట.
ఓకే.
అది ఆ స్ప్లీన్ నుంచి లివర్కి వెళ్తుంది. లివర్లో ఈ బైలురుబిన్ని తయారు చేస్తుంది లివర్. తయారు చేసి దాన్ని గాల్ బ్లాడర్కి పంపిస్తుంది. గాల్ బ్లాడర్లో ఆ బైల్ జ్యూస్ అనే దాన్ని స్టోర్ చేస్తుంది లివర్. ఇప్పుడు మీరు ఏదన్నా తిన్నారు, ఏదో ఒక సమోసా తిన్నారు, లేకపోతే ఏదో ఒక ఆహారం తిన్నారు, వెంటనే ఈ గాల్ బ్లాడర్ నుంచి ఆ బైల్ జ్యూస్ అనేది తయారయ్యి డ్యూయోడనంలోకి, ఇంటెస్టైన్లోకి వస్తుంది అనమాట. వచ్చి ఆహారాన్ని ప్రాసెస్ చేయడానికి పనిచేస్తుంది ఈ బైల్ జ్యూస్ అనేది.
ఓకే.
అందువల్ల ఈ గాల్ బ్లాడర్లో తయారైనటువంటి ఈ బైల్ జ్యూస్, ఆ బైలురుబిన్ అనేటువంటి పిగ్మెంట్ ఉండడం వల్ల ఎల్లో కలర్లో ఉంటుందన్నమాట. ఇది లివర్కి వెళ్తుంది, కొంత కిడ్నీకి కూడా వెళ్తుంది. అందువల్ల ఈ లివర్ ద్వారా ఇంటెస్టైన్స్లోకి వచ్చేయడం ద్వారా అది మన మలంకి ఎల్లో కలర్ ఇస్తుందన్నమాట. కిడ్నీస్ దగ్గర కూడా ఈ బైలురుబిన్ వెళ్ళడం వల్ల మన మూత్రానికి కూడా ఒక ఎల్లో కలర్ టింజ్ వస్తుంది అనమాట. గాఢంగా అయిన మూత్రం అయితే క్లియర్గా మనకి ఎల్లో కలర్లో కనిపిస్తుంది అనమాట.
అవును.
అయితే ఇప్పుడు ఈ లివర్ ఏదైతే ఉందో అది రక్తంలో ఉన్నటువంటి, ఇందాక చెప్పాను కదా, ఆ బైలురూబిన్ని తీసుకుని అది బైల్ జ్యూస్ని తయారు చేస్తుందని చెప్పాను కదా.
అవును.
సో అది గనక సరిగ్గా సమర్థవంతంగా చెయ్యలేకపోతే అప్పుడు ఆ బైలురూబిన్ అనేది రక్తంలో ఉండిపోతుంది.
ఓకే.
రక్తంలో ఉండిపోతే ఏమవుతుంది, ఆ రక్తము నుంచి శరీరంలో ఇంపార్టెంట్ పార్ట్స్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ముఖ్యంగా ఫస్ట్ మనకు కనబడేది కంజంక్టివా, కంటి లోపల తెల్ల భాగం ఉంది కదా, దానిని ఎల్లోగా మార్చేస్తుంది.
అవును.
లివరు తనలో డ్యామేజ్ జరుగుతున్నా కూడా అది తెలియనివ్వకుండా మ్యాక్సిమం పనిచేయడానికి ట్రై చేస్తుంటుంది అనమాట. మనకి తెలిసేసరికి సెవెంటీ పర్సెంట్ డ్యామేజ్ అయిపోతుంది. ముఖ్యంగా ఇలా ఆల్కహాల్ ద్వారా సిర్రోసిస్ జరిగినప్పుడు చాలా మటుకు డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే.
అప్పుడు దాన్ని రీజనరేట్ చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది అనమాట. లేదా అలోపతి డాక్టర్లు అయితే ట్రాన్స్ప్లాంటేషన్ అని చెప్పేస్తారనమాట. బట్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, లివర్ని మళ్ళీ బాగా పని చేయించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధాలు ఆయుర్వేదంలో ఉన్నాయి. ఈ జాండీస్ వచ్చినప్పుడు ఈవెన్ అలోపతి డాక్టర్లు కూడా ఆయుర్వేద మందులు ప్రిస్క్రైబ్ చేస్తుంటారు.
ఓకే.
మీరు గమనించండి, ఒక అలోపతిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు జాండీస్ ఉందంటే ఆయన ఇచ్చేటువంటి మందుల్ని కొనిన తర్వాత చూడండి, పైన ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అని రాసి ఉంటుంది. Most common drugs Liv fifty two లాంటివి ఎన్నో మందులు ఉన్నాయి, అవన్నీ ఆయుర్వేద మందులే అనమాట.
ఓకే.
అవి అద్భుతంగా పనిచేస్తాయి.
సరే, ఇప్పుడు ఈ డ్యామేజ్ అనేది ఏ స్టేజ్లో ఉన్నా సరే, అంటే ఎంత సివియర్గా ఉన్నా జాండీస్ అనేది మన ఆయుర్వేద చికిత్సల ద్వారా దాన్ని క్యూర్ చేయవచ్చు అంటారా?
అంటే జాండీస్ అంటే కేవలం ఆ ఎల్లో పిగ్మెంటేషన్ అనమాట.
ఓకే.
రక్తంలో బైలిరుబిన్ పెరిగింది అండ్ అది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కనబడుతుంది, ఆకలి తగ్గిపోతుంది, డైజెస్టివ్ సిస్టమ్ బాగా వీక్ అయిపోతుంది, అది జాండీస్. నార్మల్గా కొంత డ్యామేజ్ అయింది లివరు, అది హెపటైటిస్ బి వల్ల కానీ, వైరస్ల వల్ల కావచ్చు, లేకపోతే ఆల్కహాల్ వల్ల కావచ్చు, ఇంకేదైనా మెడిసిన్ చాలా ఓవర్గా మెడిసిన్స్ పెయిన్ కిల్లర్స్ వాడేయడం వల్ల రావచ్చు, దేని వల్ల అయినా సరే డ్యామేజ్ అయింది, దానివల్ల జాండీస్ వచ్చింది. చాలా తక్కువ సమయంలో ఆయుర్వేద మందుల ద్వారా మనం పూర్తిగా మళ్ళీ లివర్ని రీజనరేట్ చేసుకోవచ్చు.
ఓకే.
అదైతే అందులో ఎంత మాత్రం డౌట్ లేదు. కానీ చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఆల్కహాల్ ఒక్క చెంచా, ఒక చెంచా కాదు ఒక చుక్క వేసినా కూడా అది భగ్గున లివర్ని మండించేస్తుంది ఆ కండిషన్లో. సో ఎంత మాత్రం ఆల్కహాల్ని కంటిన్యూ చేయకూడదు, అది మానేసేయాలన్నమాట.
ఓకే.
విత్డ్రావల్ సిమ్టమ్స్ వచ్చినా పర్వాలేదు, ఆల్కహాల్ని మానేసేయాలి. అండ్ ఫుడ్ ఏదైతే ఉందో అది చాలా సులువుగా అరిగేటువంటి సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు బయట తినేటువంటి బయట దొరికేటువంటి over spicy, over oily, over fried and చాలా పికిల్స్ ఇలాంటివంటి రీహీటెడ్ ఫుడ్ ఇవన్నీ తీసుకుంటే కనుక ఖచ్చితంగా లివర్ని మనం రీజనరేట్ చేయలేము. సో అందుకని మనం జాండీస్ వచ్చినప్పుడు స్ట్రిక్ట్ పథ్యం చెప్తాం. ఆ టైంలో అయితే ఓన్లీ మజ్జిగన్నమే పెడతాం అనమాట.
ఓకే. అవును.
ఓకే, సో ఇప్పుడు మోస్ట్ కామన్ రెమెడీ మీరు చాలామంది మీరు వినే ఉంటారు, పచ్చ కామెర్లు వస్తే ఎవరో ఒక నాటు వైద్యుడి దగ్గరికి వెళ్ళాము, ఆయన ఏదో ఒక పసరిచ్చాడు, అది వేసుకోగానే మూడు రోజులు తగ్గిపోయిందని.
అవును. అవును.
నాకు బాగా గుర్తు, విశాఖపట్నంలోనే కొన్ని కొన్ని చోట్ల ఇచ్చేవారు. నాకు పచ్చ కామెర్లు వచ్చినప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో మా నాన్నగారు తీసుకెళ్తే అక్కడ క్యూ ఒక కిలోమీటర్ దూరం ఉందన్నమాట.
చాలాసేపు రెండు మూడు గంటలు క్యూలో నిలబడి వెళ్తే ఒక స్టీల్ గిన్నె పట్టుకుని వెళ్ళాము. అందులో ఆయన ఒక పసరు వేసి ఇచ్చాడు, ఇది మజ్జిగలో కలుపుకుని తాగండి అని చెప్పాడు. రెండు మూడు రోజులు తీసుకుంటే తగ్గిపోయింది అనమాట.
అవును.
సో అది ఏంటా అని ఆశ్చర్యపోయేవాడిని అప్పట్లో. అది ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను.
<laughs> ష్యూర్.
సో ఈ పచ్చ కామర్లో మనందరం కూడా జీవితంలో ఎప్పుడో ఒకసారి తీసుకునే ఉంటాం ఈ పసరు మందు. ఆ పసరు మందులో ముఖ్యమైనటువంటి ఇంగ్రీడియంట్ ఇది ఈ మొక్క. దీన్ని భూమ్యామలకి లేదా నేల ఉసిరి అంటారు. నేల ఉసిరి ఎందుకు నేల ఉసిరి అంటారంటే నేల మీద పడుతుంది ఇంతే, ఇంతకన్నా లేకపోతే ఇంకా మ్యాక్సిమం ఇంత పొడుగు వస్తుంది ఇంతే.
ఓకే.
అండ్ ఉసిరి ఆకుల్లాగా ఉంటాయి ఆకులు. అండ్ దీనికి వెనకాతల ఉసిరి గింజలు లాంటి ఉసిరి కాయలు లాంటివి చాలా చిన్న మైక్రో సైజ్, అంటే ఇది ఒక మైక్రో సైజ్ ఉసిరి చెట్టు లాగా ఉంటుందన్నమాట. అందుకని భూమి ఆమ్లకి అంటారు అనమాట.
ఓకే.
సో ఫిలాంథస్ నిరోరి అని కూడా అంటారు. సో ఈ భూమి ఆమ్లకి సంస్కృతంలో బహుపత్ర బహుఫల అని కూడా అంటారు అనమాట. ఒక్కొక్క ఆకు కింద ఒక్కొక్క ఫలం వచ్చేస్తుంది అనమాట. సో ఈ భూమి ఆమ్లకి పంచాంగాల్ని వాడతాం. పంచాంగాలు అంటే అన్ని ఆకులు, కాండము, కాయలు, వేళ్ళు, బెరడు అన్ని మొత్తం టోటల్ ప్లాంట్ అంతా తీసుకుంటాం. తీసుకుని దీన్ని ఒక పేస్ట్ లాగా చేస్తాం, కలకంలాగా చేస్తాం అనమాట. ముద్దలాగా చేసేసి దాన్ని కొంచెం బెల్లము మజ్జిగతో తీసుకుంటాం అనమాట. తీసుకుంటే కామర్లు ఒక్క మూడు రోజులు వాడితే తగ్గిపోతుంది. ఉదయం సాయంత్రం పరగడుపున స్ట్రిక్ట్గా మజ్జిగన్నం డైట్ తీసుకుంటాం అనమాట. అది తగ్గిపోయిన తర్వాత ఇంకొక పదిహేను రోజుల పాటు దీన్ని జస్ట్ కషాయంలాగా చేసుకుని ఫ్రెష్ జ్యూస్, ఫ్రెష్ లీవ్స్ దొరికితే జ్యూస్ చేసుకోవచ్చు. లేదంటే కొంచెం ఎండిపోయింది అనుకోండి, కసాబిసా కొట్టేసి నీళ్ళలో వేసి మంచిగా కషాయం చేసి ఇది తీసుకుంటే ఒక పదిహేను రోజుల పాటు లోపల ఏమైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ ఉన్నా కూడా అవన్నీ కూడా కట్. ఇది యాక్చువల్లీ యాంటీ వైరల్ ప్రాపర్టీ ఉన్నదన్నమాట. అంటే చాలా చాలా క్లిష్టమైనటువంటి వైరస్ని, లివర్ని ఎఫెక్ట్ చేసే హెపటైటిస్ బి లాంటి వైరస్ను కూడా చంపగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మొక్క అనమాట.
ఓకే.
హెపటైటిస్ బి చాలామంది ఉన్నా కూడా శరీరంలో చాలామంది తెలీదు.
అవును.
ఎప్పుడో వీసా కోసం బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే అందులో హెపటైటిస్ బి వచ్చిందని చెప్పి దాన్ని రిజెక్ట్ అయిపోతుంట.
ఓకే.
అప్పుడు మా దగ్గరికి వస్తుంటారు. సో అప్పుడు మనము ఒక అద్భుతమైనటువంటి రీసెర్చ్ జరిగింది ఈ భూమి ఆమ్లకి, ఇది మెయిన్ డ్రగ్ అనమాట. దీంతోపాటు వేప, తిప్పతీగ, అలాగే గుంటగలగరాకు, ఈ నాలుగు ఆకుల తాలూకా రసంని రెగ్యులర్గా వాడడం ద్వారా వైరల్ లోడ్ని విపరీతంగా తగ్గించవచ్చు. ఈవెన్ హెపటైటిస్ బి నెగిటివ్ కూడా అవుతుంది చాలామంది పేషెంట్స్లోని. అటువంటి అద్భుతమైనటువంటి properties, antiviral properties and hepato protective properties, లివర్ని రక్షించేటువంటి లక్షణాలు, అద్భుతమైన సుగుణాలు ఉన్నటువంటి మొక్క ఇది. ఎక్కడ పడితే అక్కడ మీరు గమనించండి, చుట్టుపక్కల ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది అనమాట. వర్షాకాలం, ఈ వర్షాకాలంలోని విపరీతంగా పెరుగుతుంది. అండ్ దీన్ని కనుక మీ చుట్టుపక్కల కనబడితే తీసుకొచ్చి మీ ఇంట్లో పెంచుకోండి. కొంచెం బాగా పెరిగితే, ఎక్కువగా పెరిగితే దాన్ని తీసి దాన్ని ఎండించి, నీడలో ఎండించి పౌడర్ చేసి భద్రపరచుకోండి, వేరే టైంలో కూడా పనికొస్తుంది అనమాట. వర్షాకాలంలో అయితే మీకు వెతకక్కర్లేదు, ఎక్కడ పడితే అక్కడ కాలువల పక్కన, ఎక్కడ పడితే రోడ్డు పక్కన అన్ని చోట్ల దొరుకుతుంది. ఇది ఫ్రెష్గా తీసుకుని దీని జ్యూస్ని మనం తీసుకోవడం ద్వారా ఈ viral hepatitis, alcoholic liver cirrhosis, medicines వల్ల వచ్చేటువంటి జాండీసులు, రకరకాల జాండీస్ నుంచి తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను పర్సనల్గా సీరం బైలిరూబిన్ ఆల్మోస్ట్ ఒక పద్దెనిమిది ఇరవైకి వెళ్ళిపోయి పేషెంట్ అన్ని రకాల మందులు వాడేసి హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయి డిశ్చార్జ్ అయిపోయి అయినా కూడా తగ్గకుండా వచ్చిన పేషెంట్ చాలామంది నేను ట్రీట్ చేశాను. ఈ భూమి ఆమ్లకి అద్భుతంగా పనిచేసింది. I swear on this efficacy of this wonderful herb.
Okay
And ఈ హర్బ్ కేవలం జాండీస్లోనే కాకుండా ఇంకా చాలా రకాలైనటువంటి జబ్బుల్లో పనిచేస్తుంది అనమాట. ప్రత్యేకంగా భూమి ఆమ్లకి ఇంకే ఏ జబ్బుల్లో పనిచేస్తుందో దాని గురించి ఒక వీడియో మనం చేద్దాము. ప్రస్తుతానికైతే మన టాపిక్ అయినటువంటి జాండీస్ని తగ్గించడానికి excellent herb.
Okay sir. So జాండీస్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ మా వ్యూవర్స్కి అందిస్తారు. Thank you so much.
నమస్తే అండి.